హలో అందరికీ, welcome back to Kruthika's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిరపకాయలతో చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక పెద్ద సైజు ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే సన్నగా తరిగేసి అయితే పెట్టేసుకున్నాను. అలాగే కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత పుదీనా, అలాగే రెండు పెద్ద సైజు నిమ్మకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి పండుమిర్చి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న క్వాంటిటీ వన్ కేజీ చికెన్ని కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని అయితే పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే పోసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కర్రీ లీవ్స్, పచ్చిమిర్చిని అయితే వేసి చక్కగా అంతా కూడా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగైతే ఫ్రై చేసుకుందాము. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కూడా చక్కగా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా పసుపు, ఆనియన్స్ అంతా కూడా కలిసిపోయేలాగా ముక్కలను అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి వదిలేద్దామండి. చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చికెన్ అనేది చక్కగా ఉడుకుతుందండి. మరొక్కసారి చికెన్ అంతా కూడా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా చక్కగా బాయిల్ అవుతుందండి. మరొకసారి అంతా కూడా కలిపేసుకుందాము. ఇందులోనే one and half table spoon అల్లం అయితే వేసుకుందామండి. అల్లంలో నుంచి పచ్చివాసన పోయిందాక చక్కగా అంతా కూడా ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే అంతా కూడా కలిపేసుకుందాము. ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా చూపించిన రెండు నిమ్మకాయలు అయితే పిండుకొని నిమ్మరసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకొని చక్కగా నిమ్మరసము, పుదీనా అంతా కూడా కలిసిపోయేలాగైతే చికెన్ అయితే కలుపుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే లిడ్ పెట్టి అయితే ఉడికించుకుందాము. టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదండి, ఇలాగైతే బాయిల్ అవుతుంది. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ని కూడా ఇందులోనే వేసి అయితే మిక్స్ చేసుకుందాము. ఈ పేస్ట్ అనేది చక్కగా ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే లిడ్ పెట్టి అయితే ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే అంతా కూడా ఉడికిపోయింది. ఫస్ట్లో మీరు చూసినప్పుడు ఇంత కలర్ అయితే లేదు కదండి.
అది ఉడుకుతూ ఉంటే కలర్ అనేది వస్తుంటుందండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూను గరం మసాలాని అయితే వేసుకుందాము. వేసుకొని చక్కగా అంతా కూడా కలిపేసుకుందామండి. చూస్తున్నారు కదా, అంతా కూడా చక్కగా ఎలాగైతే ఉడికిపోయిందో. ఇంకా లాస్ట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని అయితే కలిపేసుకొని లిడ్ ఆఫ్ చేసుకొని తినేయడమే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ అందరికైతే నచ్చుతుందండి. ఇలాంటి మరెన్నో కొత్త recipes కావాలంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.